Hello hi welcome back to Charvitha vlogs Ongole. ఎప్పుడు ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి అస్సలు సర్ప్రైజ్లు అయితే ఇవ్వకూడదు. హస్బెండ్స్ కానీ, అమ్మలకి కానీ, నాన్నలకి ఎవ్వరికి ఇవ్వకూడదు. ఫ్రెండ్స్కి లేకపోతే వేరే వేరే రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవడం చాలా బెటర్ అని నా ఫీలింగ్. మిడిల్ క్లాస్ హస్బెండ్స్ కానీ అమ్మలకు కానీ ఇస్తే వాళ్ళు ఆలోచించేది మన ప్రేమ ఎలా అరేంజ్ చేసాం అవి ఏం చూడరు. ఫస్ట్ ఖర్చు చూస్తారు. ఇవి కొనడానికి డబ్బులు ఎక్కడొచ్చాయి, ఇవన్నీ ఎందుకు అవసరమా అని అయితే మామూలుగా తిట్టరు అసలుకి. నేనైతే మా బావ బర్త్డే రోజు ఏడ్చా కూడా అసలుకి, ఇలా చేశాను అని. సరే మ్యాటర్ చెప్తా ఉంటా. వీడైతే మా బాబాయ్ కొడుకు, నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చాడు. మా బావ మామూలుగా పడుకుంటేనే లేకపోవడం చాలా కష్టం. అలాంటి తన హెల్త్ బాగాలేదు, కొంచెం హెడేక్గా ఉందని నవరత్నాలు పెట్టుకొని బాగా ఫుల్గా అయితే పడుకున్నాడు. ఇంకా నేను ఈ రూమ్లో అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఏదో నేను పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఎప్పుడు చేయలేదు కదా, ఎప్పుడు ఈసారి ఇంట్లోనే కాబట్టి అలా అలా చేసేస్తాను అరేంజ్మెంట్స్. చూసి భయపడకండి, ఏదో నార్మల్గా సింపుల్గా అయితే చేస్తున్నా నాకు వచ్చినట్టుగా. నేనేం డెకరేషన్ చేసే అమ్మాయిని కాదు కదా, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను కాబట్టి ఏవో ఇంట్లో ఉన్న బెలూన్స్ వేస్ట్గా పడి ఉన్నాయని తీసి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటే అంటిస్తున్నాను. బాత్రూమ్ సింగర్ లాగా ఇంటి డెకరేషన్ చేసే అమ్మాయి. మా బావ లేస్తాడని భయంతో మెల్లమెల్లగా అయితే నిదానంగా ఊపుకుంటూ చేస్తుంటే బెలూన్స్ ఏం పగులుతా ఉన్నాయి, అయినా మా బావ అయితే అస్సలు లెగవలేదు. ఇంకా మా పిల్లవాడైతే మధ్యలో లేచి ఏడ్చాడు. గబగబా వెళ్ళి పాలిచ్చి మళ్ళీ వచ్చేసాను. మా బాబు ఏడుపులో మా బావ లెగవలేడు. ఉన్నదాన్ని ఉండకుండా ఈ సర్ప్రైజ్లు ఎందుకంటారు? ఎప్పుడు కేక్ కట్ చేపిస్తానండి, ఎప్పుడు ఇలా ఇలా బెలూన్స్ చేయడం కానీ కొత్త బట్టలు తీసుకురావడం కానీ ఎప్పుడు చేయలేదు. తెలియకుండా కొత్త బట్టలు తీసుకొచ్చా. ఈ బెలూన్స్ చూసి ఆయన అరిచాడైతే, ఇంకా ఆ బట్టలు చూసి అయితే చాలా సీరియస్ అయిపోయాడు. నాతో నైట్ మాట్లాడలేదు అసలుకి. ఇంకా అప్పుడైతే టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంకా మెల్లమెల్లగా అరేంజ్ చేస్తా ఉన్నా. కేక్ తెచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాను, బట్టలు కేక్. ఇంకా ఇక్కడైతే తనకు తెలిసిపోయింది ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాడని. మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా కొంచెం పక్క లైనే. మా అమ్మకు ఫోన్ చేస్తే తీసుకొచ్చింది లెవెన్ ఫిఫ్టీకి అలా. కేక్ కట్ చేయించినప్పుడు ఎప్పుడు తప్పు పట్ల, కానీ ఈసారి బెలూన్స్ ఊపి కొత్త బట్టలు తెచ్చేలేకి తనైతే చాలా సీరియస్ అయిపోయాడు. నాతో మాట్లాడలేదు కూడా ఆ రోజంతా, బర్త్డే రోజు కూడా మాట్లాడలా. ఇంకా నేను మధ్యాహ్నం దాకా బతిమలాడాను, చాలా బతిమలాడితే సైలెంట్గా ఉన్నాడు. ఇంకా నైట్ ఇంకా నాకు పిచ్చ కోపం వచ్చి నేను అసలు మాట్లాడలేదు. ఇంకా మా తమ్ముడు వాళ్ళకి బకెట్ బిర్యానీ తెచ్చాను. నేనైతే అస్సలు తినలే, ఎంత బతిమలాడినా. ఉదయం తను పెట్టి చేసినప్పుడు ఇంకా సాయంత్రం అయితే నేను పెట్టి చేశాను. నేను అస్సలు తినలేదు. మరుసటి రోజు కూడా తీసుకొచ్చాడు. ముందు రోజు అది తన బర్త్డే రోజు నేను బిర్యానీ తెస్తే తినలేదని మరుసటి రోజు తీసుకొచ్చినా నేను తినలేదు.
ఏదో ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు అడుగుతాం. అలాంటిది నేను రెండు పూటలు అడుగుతూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా. ఇంకెప్పుడు చేయనులే కేకే తెస్తాను అది ఇదని. అయినా ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు. ఇంక నైట్ బిర్యానీ తెచ్చాక చెప్తున్నాడు. తిను తిను ఇలా ఎప్పుడు చేయి మాకు, ఎందుకు లేనిపోని ఖర్చు, ఆహ్, నాకు తెచ్చే బట్టలేవో మీరే కొనుక్కోవచ్చు కదా, నీ ఖర్చులకే ఉంచుకోవచ్చు కదా, నీకు పిల్లలకి, నాకు అవసరమా బట్టలు ఈ బర్త్డేలు అని. తను మా కోసం అంత కష్టపడుతున్నప్పుడు తనకి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలైనా ఇవ్వాలని నేను ఆలోచించాను. అంతేనండి, మిడిల్ క్లాస్ వాళ్ళు, మగవాళ్ళు చాలా సాక్రిఫైస్ చేస్తారు పెళ్ళైన వాళ్ళు. అంటే చాలా మంది అని కాదు, కొంతమంది బాధ్యత లేకుండా వదిలేస్తారు. కొంతమంది మాత్రం వాళ్ళ కెరియర్ అంతా త్యాగం చేస్తా ఉంటారు. పెళ్లి కాకముందు ఎంత ఫ్రీడంగా ఉంటారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు. ఇంక పెళ్ళాక మనం చెప్పే పోవాలి, చెప్పే చేయాలి. పండగ వస్తే మనకే బట్టలు తీసిస్తారు వాళ్ళు. వాళ్ళు మాత్రం అస్సలు కొనరు. ఇక్కడ ఏమైందంటే నేను సర్ప్రైజ్ చేద్దామని నిద్ర లేపుకొని వస్తుంటే బెలూన్స్ అవి అవంతట అవే పగిలినాయి. ఇంకా ఫస్ట్ సీరియస్ అయింది. అందుకే నేనేం తిక్కల దానిలా నవ్వుతున్నా, తను పోయి కూర్చుండు. ఏమైందంటే నేను కావాలని బెలూన్స్ పగలగొట్టిచ్చాను అనుకున్నాడు. కాదు, కావాలని పగలగొట్టిలా, అవే పగిలిపోయినాయి. ఇంక అందుకే మళ్ళీ పోయి లాక్కొచ్చాను. ఇంకా చూసి చాలా సైలెంట్గా అయితే ఉన్నాడు. ఎప్పుడు ప్రతి బర్త్డేకి కేక్ తెస్తే నవ్వుతున్నా ఆహా ఆహా అని ఏదో ఒకటి అంటాడు. కానీ ఈసారి మాత్రం చాలా సీరియస్గా ఉన్నాడు. ఇంకా కేక్ మీద అయితే హ్యాపీ బర్త్డే బావా అని రాపిచ్చాం. నా బర్త్డే కంటే అసలుకి అన్నీ అరేంజ్ చేసి నన్ను తీసుకొని వస్తాడు ట్వెల్వ్కి లేపి. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా అసలుకి, నాకు చిన్న సర్ప్రైజ్ చేసిన అలాంటిది తనకు తెలియకుండా బట్టలు కూడా తీసుకొస్తే మొహంలో సీరియస్నెస్ ఇంకా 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 పెరుగుతా ఉంది. వాళ్ళు ఆలోచించేది కూడా మన కోసమే. ఆ ఖర్చు ఏదో మనకే పెట్టుకుంటే <laughs> మనమే హ్యాపీగా ఉంటామని. కానీ మనం కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి. ఇంకా మా పాప కూడా మా అమ్మతో వెళ్ళింది. వచ్చేటప్పుడు పాప కూడా వచ్చింది. ఇక్కడ అగ్గిపెట్టె లేదు, అగరబత్తితో అయితే వెలిగిస్తున్నా మా బావ. చూసారా, కేక్ కట్ చేసేటప్పుడు కూడా నవ్వింది ఇలా తను. నేనేమో పిచ్చిదానిలాగా తన బర్త్డేకి నవ్వుతా అన్నీ చేస్తా ఉన్నా. నాకు ఇంకా కేక్ కట్ చేసి మా తమ్ముడు మా అమ్మ వాళ్ళు వెళ్ళాక తెలిసింది తను చాలా సీరియస్గా ఉన్నాడు, ఇంకా అసలు మాట్లాడలేదు. ఇంక అప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది ఆ రోజంతా. సరే ఇలా అరేంజ్ చేసా కదా, ఒక పది నిమిషాలు సీరియస్ అయి తిట్టిన తర్వాత అయితే బాగుండాలి. కానీ మా బావ చాలా సైలెంట్ కిల్లర్, మాట్లాడకుండా చంపేస్తారు. ఎవరైనా తిట్టి కొట్టి హింస పెడితే మా బావ మాత్రం మాట్లాడకుండా చంపేస్తాడు మనుషుల్ని. తన కోపం వస్తే అరవడు, ఇంకా ఏం చేస్తాడంటే ఇంకా మాట్లాడటమే స్టాప్ చేస్తాడు. ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా నవ్విందిలా. మీరు కూడా సర్ప్రైజ్లు ఇవ్వాలనుకుంటే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలుసుకొని ఇవ్వండి, లేకపోతే చాలా బాధపడాల్సి వస్తది నాలాగా. మా బావ ఎప్పుడు సీరియస్ అవ్వడు కేక్ తెచ్చినా, ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చాననే తన ప్రాబ్లం అంతా. సర్లే సీరియస్ అయితే అయింది కానీ కేక్ కట్ చేసిండు బర్త్డే రోజు కొత్త బట్టలు అయితే ఇచ్చేసా. కానీ తర్వాత చెప్పాడు, చాలా హ్యాపీగా ఉన్నానని అయితే చెప్పాడు. కానీ బయటికైతే చాలా సీరియస్గా ఉండే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి చేయకూడదని. కానీ మనం వినం కదా, మళ్ళీ మళ్ళీ చేస్తాం. మనసులో సంతోషం ఉంటది కానీ బయటికి అలా కనిపిస్తారు. వాళ్ళకి మనసు ఉంటది కదా, వాళ్ళు లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నా భార్య నా కోసం ఇలా చేసిందని. కానీ బయటికి తెలియనీయరు, మళ్ళీ మనం అదే కంటిన్యూ చేస్తామని. ఎలాగైతే మా బావ బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.